దేశ ప్రజల సంపదను ప్రధాని నరేంద్ర మోడీ ఆదాని, అంబానీలకు దోచిపెడుతూ ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ వ్యక్తులకి కట్టబెడుతున్నారని రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు బుధవారం అన్నారు. జుక్కల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను తీసుకువచ్చి రైతాంగానికి తీరని నష్టం కలిగించిన బీజేపీ పార్టీకి ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు.
ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీ మనం చూసినాం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేను బీసీలను, ఎస్సీలను, మైనార్టీలను మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తాను, వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో బతికించడానికి కోసం ప్రయత్నం చేస్తానని చెప్పి ప్రమాణం చేస్తూ ముందుకు పోతుండ్రు. మనకు చూసినాం, యువకుడైనటువంటి వ్యక్తి మరి మనకు ఇప్పుడు ముఖ్యమంత్రిగా మరి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇప్పుడు చూస్తుంటే 6 హామీలలో 5 హామీలు నిర్వహించిండు. మరి రుణమాఫీ ఏదైతే ఉందో మరి ఈ ఏదైతే కోడ్ బొంగనే ఎలక్షన్ కాగానే ఆ రుణమాఫీ కూడా ఏకకాలంలో చెల్లించి ఖచ్చితంగా మన రైతుల యొక్క ఖర్చు మాఫ్ करके पूरे लोगों का फिर पूरा कर्ज माफ करके उनके जो भी तकलीफ है पूरे कंप्लीट करने के वास्ते रेवंत रेड्डी साहब काम कर रहे हैं। इससे पहले देखे अपने मुख्यमंत्री केसीआर थे, उन्होंने कहा जाते फार्म में सो जाते थे, कोई आदमी से मिलते नहीं थे और किसी का सुख दुख में भी मंत्री है तो मंत्री को।